బాబు ల్యాండ్ అయ్యాడు, ఇక ఇండస్ట్రీ రికార్డ్స్ భూస్థాపితం చేస్తాడంటూ హరిహర వీరమల్లు ట్రైలర్పై పవన్ కళ్యాణ్పై సీనియర్ నటి విజయశాంతి షాకింగ్ కామెంట్ చేశారు. విజయశాంతి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మధ్య బాండింగ్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీరిద్దరి ఆలోచనలు ఒకే విధంగా దగ్గరగా ఉంటాయి. చిరంజీవి తర్వాత అంతగా అభిమానించే hero Pawan Kalyan. Power star Pawan Kalyan అభిమానులు ఎంతో కాలంగా హరిహర వీరమల్లు చిత్రం కోసం ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు ఫ్యాన్స్ కోరుకునే మూమెంట్ వచ్చేసింది. ట్రైలర్ని చిత్ర యూనిట్ రిలీజ్ చేసింది. రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్ల నిడివితో ట్రైలర్ రిలీజ్ రిలీజ్ అయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతకాలంగా హరిహర వీరమల్లు చిత్రం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రం షూటింగ్ దాదాపు ఐదేళ్లు కొనసాగింది. పలుమార్లు రిలీజ్ వాయిదా పడింది. ఎట్టకేలకు జూలై ఇరవై నాలుగున ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని మేకర్స్ నిర్ణయించారు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ ఈ చిత్రాన్ని దర్శకత్వం వహించగా కొంత భాగం షూటింగ్ పూర్తయ్యాక ఈ చిత్రం నుంచి క్రిష్ తప్పుకున్నారు. ఏఎం రత్నం, దయాకర్ రావు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. పవన్ కళ్యాణ్ నటించిన తొలి పాన్ ఇండియా చిత్రం ఇదే. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా రూపొందించిన ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించింది. ఔరంగజేబు పాత్రలో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ నటించారు. జూలై మూడున ఈ చిత్రం ట్రైలర్ను రిలీజ్ చేస్తామని చిత్ర యూనిట్ ప్రకటించినప్పటికీ నుంచి సినిమాపై ఉత్కంఠత పెరిగిపోతుంది. ట్రైలర్లో ఎలాంటి అంశాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ వీరమల్లుగా ఎలా కనిపించబోతున్నారు లాంటి విషయాలు తెలుసుకునేందుకు అభిమానులు ఆసక్తిగా ఉన్నారు. ఎట్టకేలకు ఫ్యాన్స్ కోరుకునే మూమెంట్ వచ్చేసింది. ట్రైలర్ చిత్ర యూనిట్ రిలీజ్ చేసింది. దీనితో ఈ ట్రైలర్పై బజ్ క్రియేట్ అవుతూనే వస్తుంది. మిలియన్ల వ్యూస్తో దూసుకుపోతుంది. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ భాష పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకున్న సమయం అంటూ వాయిస్ ఓవర్తో ట్రైలర్ మొదలవుతుంది. ఆ ట్రైలర్ తర్వాత ఔరంగజేబు పాత్రలో బాబీ డియోల్ చేసే అరాచకాలు చూపించారు. గుర్రాన్ని చేస్ చేస్తూ power star Pawan Kalyan entry అదిరిపోయిందనే చెప్పాలి. ఇదలా ఉంటే ఈ ట్రైలర్ చూసిన చాలామంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తున్నారు. ఈ హరిహర వీరమల్లు ట్రైలర్ చూసి నటి విజయశాంతి సెన్సేషనల్ కామెంట్ చేసి క్రిష్ దర్శకత్వంలో వచ్చిన హరిహర వీరమల్లు ట్రైలర్ చూసి పవన్ కళ్యాణ్పై ప్రశంసల వర్షం కురిపించారు విజయశాంతి. హరిహర వీరమల్లు ట్రైలర్లో పవన్ కళ్యాణ్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఇంత మాస్ పవన్ కళ్యాణ్ని మునుపెన్నడూ చూడలేదు. జూలై ఇరవై నాలుగున పవన్ కళ్యాణ్ అభిమానులకు సర్ప్రైజ్ చేయడం గ్యారంటీ. బాబు ల్యాండ్ అయ్యాడు, ఇక ఇండస్ట్రీ రికార్డ్స్ భూస్థాపితం చేస్తాడు అంటూ పవన్ కళ్యాణ్పై విజయశాంతి చేసిన కామెంట్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.